తరతరాలుగా వస్తున్న వృత్తి వారిది. గణేశుని విగ్రహాల తయారీలో సమిష్టి కృషి ఆ కుటుంబాలది. వినాయక చవితి వస్తుంది అంటే కుటుంబం అంతా అవిశ్రాంతమైన కృషి చేయాల్సిందే. అది ఎక్కడో కాదు, ఐతానగర్లోని కుమ్మర్లు నివసించే వీధి. దీనిపై S news report. Tenali ఐతానగర్లో దశాబ్దాలుగా విగ్రహాల తయారీతోనే ఆ కుటుంబాలు జీవిస్తూ ఉంటాయి. వారికి ఆధారం విగ్రహాల తయారీ. వినాయక చవితి వచ్చిందంటే చాలు 2-3 నెలల నుంచి మట్టి వినాయకుని విగ్రహాలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అత్యంత ఆకర్షణీయమైన రంగుల్లో, రూపాల్లో తీర్చిదిద్దుతారు వారు. తరతరాలుగా వస్తున్న వృత్తితోనే నమ్ముకొని జీవిస్తున్న వారి కుటుంబం అంతా సమిష్టిగా పనిచేస్తే గాని వారికి ఆదాయం ఉండదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వీరు తయారు చేసిన విగ్రహాలు వేలాదిగా కొనుగోలు చేస్తూ ఉంటారు. మార్కెట్ ధర కంటే తక్కువ ధరలోనే విక్రయించే వీరు ప్రస్తుతం ఉన్న పోటీల్లో కష్టపడాల్సి వస్తుందని అంటున్నారు. ఆ కుమ్మరి వీధిలో ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఈ బొమ్మల తయారీలో నిమగ్నమై ఉపాధి, జీవనోపాధి కోసం కష్టపడుతూ ఉంటారు. శిరీష అనే మహిళ మాట్లాడుతూ తాము తయారు చేసిన వినాయకుని విగ్రహాలు ఆంధ్ర, తెలంగాణలో ఉన్న వ్యాపారులు కొనుగోలు చేసి తీసుకువెళతారని చెప్పారు. అలాగే స్థానికంగా కూడా విగ్రహాలు తీసుకుని వెళతారని, మొదటి నుంచి ఆనవాయితీగా తమ వద్ద వినాయక విగ్రహాలు కొనుగోలు చేస్తారని తెలిపారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ 4 తరాల నుంచి కులవృత్తిగా మట్టి వినాయకుడి విగ్రహాలని తయారు చేస్తున్నామని చెప్పారు. పర్యావరణ పరిరక్షణను దృష్టిలో ఉంచుకొని మట్టి వినాయకుడిని రూపొందించామని చెప్పారు. ఫణీంద్ర అనే యువకుడు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే కాక మన రాష్ట్రంలో ప్రముఖ పట్టణాల్లో తాము తయారు చేసిన విగ్రహాలని తీసుకువెళుతూ ఉంటారని చెప్పారు. ఏదేమైనా వీరికి జీవనోపాధిని వినాయకుడి రూపంలో ఉపాధిని దేవుడు కల్పిస్తున్నాడని అంటున్నారు వారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష, మా వారి పేరు శ్రీనివాసరావు. మాది tenali ఐతానగరు. మేము గత కొద్ది సంవత్సరాలుగా ఈ విగ్రహాలు తయారీ చేస్తున్నాము. మా విగ్రహాలు ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాలకి వెళ్తాయి. అందరూ దయచేసి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. పర్యావరణ పరిరక్షణానికండి. ఇప్పుడు మట్టితోనే చేయమని అందరూ చెప్తున్నారుగా, రంగులు నిషిద్ధం అని అడుగుతున్నారుగా, అందువల్ల చేస్తున్నాం.
నా పేరు శ్రీనివాసరావు అండి. మేము ఐతానగర్లో నివాసిస్తున్నాము. గత 4 తరాల నుంచి కూడా మాకు మట్టి వినాయకుడి విగ్రహాలు తయారు చేయటమే మాకు కులవృత్తిగా పనిగా జరుగుతుంది. దీన్ని మట్టి వినాయకుడిని పూజించాలి. అన్ని రకాల కాలుష్యాలు కాకుండా మళ్ళీ తెల్లారే నిమజ్జనం చేస్తాం కాబట్టి పర్యావరణం పరిరక్షించడానికి ఎటువంటి కాలుష్యం లేకుండా మట్టి వినాయకుడిని పూజిద్దాము, పర్యావరణం సంరక్షిద్దామని చేస్తున్నాం. చుట్టుపక్కల అన్ని ఊళ్ళు కూడా దాదాపు ఆంధ్ర, తెలంగాణ అన్నీ పంపిస్తామండి.
హాయ్, నమస్తే అండి. నా పేరు ఫణీంద్ర. మేము ఇక్కడ కుమ్మరి వాళ్ళం. ఇక్కడ కుమ్మరి వృత్తి చేస్తూ ఉంటాము. వినాయకుడి బొమ్మలు ఇలాంటి కుండలు అలాంటివి చేస్తూ ఉంటాము. అలాగే మన వినాయక చవితి సందర్భంగా మరి గణేష్ విగ్రహాలు అనమాట హోల్సేల్ రేట్లకి మనం పంపిస్తూ ఉంటాము. ఇవి వచ్చేసరికి మనకి విజయవాడ, గుంటూరు, పలు రకాల హైదరాబాదు అలాంటి వాటి చోట హోల్సేల్ రేటుకి పంపిస్తూ ఉంటాము. మనం మట్టి విగ్రహాలకే పూజించాలని మనం చేస్తూ ఉంటాము. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అయితే వాడము. మనం ఎనామిల్ రంగులు కూడా అయితే వాడము, నార్మల్ రంగుసే వాడతాము. మట్టి విగ్రహాలు కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. దాదాపు మేము ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటాము. అంటే ఇంకా మా తాతల వృత్తి నుంచి ఉంది ఇది, ఎప్పుడో నుంచి చేస్తూ ఉంటాము.